కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
గణతంత్ర దిన మహోత్సవాంగత్వేన భారత్ మాతా పరిపూర్ణత అనుగ్రహ ప్రసాదిత్యర్థం అస్మిన్ గ్రామే
విశ్వానినో దుర్గాక్షామద్దేవో అతిథితా విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఓం హిరణ్యే
పద్మవర్ణాం తామిహోపక్వరే శ్రియం
చంద్రాం ప్రభాసాం
శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రక్ష్యతాం
ఆదిత్యవర్ణే తపసోది జాతా వనస్పతి
ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీ
ఉపేతవాన్ దేవ సకీర్తిశ్చరుణాసఖా శ్రీనివాస్ సార్
భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. సర్వభూతానాం తామిహోపక్వరే శ్రియం
మే భయద
లక్ష్మీర్మే రూపమన్నస్వమయి శ్రీశ్రయతాయశః.
పద్మప్రియే పద్మపద్మాస్తే పద్మాలయే పద్మదలాయ దాక్షే
ప్రియే విష్ణుమనోనుకూలే దత్వాభద్రం మయి సన్నిధత్స్వ.
అంకురా
మన్మందకటాచలం బ్రహ్మే జయ లక్ష్మీ సరస్వతి.
లక్ష్మీర్వలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
మంగళాని భవంతు.
సముద్రాంకరైర్వహంతేం కమలాసన.
కోటి ప్రతిభానేత్రాం భజే
భారత్ మాతా
మాతాకీ.
ఒక్క నిమిషం.
God thousand God.
75వ వజ్రోత్సవ రిపబ్లిక్ డే సంరంభానికి వచ్చిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. దేశం పురోగమిస్తుంది. ప్రతి వాళ్ళు కూడా దేశభక్తి, ఒక దేశాన్ని మాతృస్థానంలో పూజించవలసిన అవసరాన్ని నేర్చుకొని అందరూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో జై హింద్.
గాడ్ బాజు చెస్.
ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు తదేవ లగ్నం శృణంత దేవతార స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకే.
గారు కళాశాల ప్రిన్సిపాల్ గారు పతాకావిష్కరణ ప్రారంభం చేస్తూ ఉన్నారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత గణతంత్ర వ్యవస్థ, భారత గణతంత్ర వ్యవస్థ.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. వర్ధిల్లాలి బాబా సాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబా సాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో.
సరిహద్దులను
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో.
ఫస్ట్ కనబడేది సుమనస్కత, సౌజన్యం ఉట్టిపడుతుంటుంది అది. కాబట్టి అలాంటి మెత్తటి హృదయం గలవారు వారు వారి యొక్క అమూల్యమైనటువంటి శుభాశిస్సులు, శుభాకాంక్షలు మాటల రూపంలో మనకు అందిస్తారు.
కళాశాల యొక్క ఆచార్యులు, లెక్చరర్స్, టీచర్స్, అదేవిధంగా మన విద్యార్థులందరికీ గణతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన లెక్చరర్స్ అందరూ కూడా గణతంత్ర దినోత్సవం గురించి వివరించడం జరిగింది. పాలకులందరూ కూడా చాలా శ్రమ తీసుకుని ఎన్నో డిస్ప్యూట్స్, ఎన్నో రకాలైనటువంటి వచ్చినప్పటికీ కూడా వాళ్ళు వాటన్నింటినీ అధిగమించుతూ ఈ యొక్క ఆర్టికల్స్ని, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ని కూడా అందరికీ చేరవేస్తూ పరిపాలన అనేది ఈ విధంగా చేయాలని చెప్పేసి కూడా ఇది చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా డిసిప్లిన్ ఫస్ట్, దేనికైనా కూడా మనకు కావాల్సింది డిసిప్లిన్. సో ఆ డిసిప్లిన్ తోటి మనం కొంత మనము సాధనలో భాగంగా అది చెప్పవచ్చు. కాబట్టి ఆ డిసిప్లిన్ ఉంటే ఏ విద్యార్థి అయినా కూడా గురువుగారి యొక్క ఆశీస్సులు కూడా ఉన్నా కూడా మీరందరూ కూడా చక్కగా పైకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంలో మనం కలిసిన సందర్భంలో మీ అందరికీ నేను చెప్పేటువంటి విషయం ఇది. మీలో ఎంతమంది యోగా చేస్తున్నారో తెలియదు. యోగా క్లాసెస్ మనము పెట్టాము. అదేవిధంగా ఫిమేల్స్ కూడా పెట్టాలని చెప్పేసి.